Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు కాకరకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను. కాకరకాయని ఇష్టపడే వాళ్ళ కోసం ఇంకొక రెసిపీ. ఈ కాకరకాయ ఫ్రై సాంబారు, రసము, పప్పు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరి స్టార్ట్ చేసేద్దాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిల్ని క్లీన్ చేసి సన్న సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. ఇందులోకి ఒక నాలుగైదు దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని కొంచెం రఫ్గా కట్ చేసేసుకొని వేసుకోవాలి. జస్ట్ ఆయిల్లో కలుపుకుంటే సరిపోతుంది, మనకి ఆనియన్స్ వేగక్కర్లేదు. ఇలా కలిసిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసేసుకుంటున్నాను. చాలామంది కాకరకాయల్ని పసుపు ఉప్పు వేసి ఊరబెట్టేసి ఆ వాటర్ పిండేసి ఆ తర్వాత వేయించుకుంటారు. నేనైతే ఎప్పుడు డైరెక్ట్గానే చేస్తాను. ఇలా చేస్తే ఆ చేదు ఉంటేనే, ఆ ఫ్లేవర్ ఉంటేనే కాకరకాయకి రుచి ఎక్కువ. ఇలా ఉప్పు కా పసుపు వేసేసుకొని కాకరకాయలని ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. బాగా కలుపుకొని ఈ ఉప్పు పసుపు బాగా కాకరకాయలు పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడిపోనీయకుండా మూత పెట్టేసి ఫస్ట్ మగ్గనిచ్చి ఐదారు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టిన తర్వాత ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని వేసేసుకోవాలి. పొట్టు తీయకుండా వేస్తే బాగుంటుంది టెక్స్చరు. అలాగే ఒక రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. ఈ పొడిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకి కాకరకాయలు మంచిగా మగ్గిపోయాయి. బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇంకొక నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టకుండా ఈ నూనెలో మంచిగా వాడ్చుకోవాలి. ఇలా బాగా వాడితేనే మనకి కాకరకాయ రుచి కూడా బాగా ఉంటుంది. మంచిగా కలర్ కూడా మంచిగా చేంజ్ అయ్యేంత వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా కలర్ బాగా చేంజ్ అవ్వాలి, మంచిగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పౌడర్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి పొడి కూడా మంచిగా ఆయిల్లో వేయించేసుకోవాలి. మంచి వాసన వస్తుంది. ఈ కాకరకాయల్లో ఈ వెల్లుల్లి కారం కలిపి చేస్తే మొత్తం బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మొత్తం కాకరకాయలంతా ఇక ఈ వెల్లుల్లి పొడి మొత్తం కలిసేలాగా ఇలాగ మొత్తం ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మనం కాకరకాయలు వేయించుకోవడానికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మొత్తం ప్రాసెస్ని లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా బాగా వేగిపోవాలి కాకరకాయ, అప్పుడే రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.